హాయ్ అండి, welcome back to our channel home made by RN's kitchen. నేను మీ లీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం నేను ఒక వెరైటీ చికెన్ కర్రీని అయితే చేసి చూపిస్తాను. ఈ చికెన్ కర్రీ ఒకసారి కానీ మీరు చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇది మనకి చపాతీ లేకపోతే జొన్న రొట్టెలు ఇలాంటి వాటిలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంత టేస్ట్ రావడానికి దీంట్లో ఒక 3 వెరైటీ ఇంగ్రీడియంట్స్ని అయితే వాడాను చికెన్లో. సో మరి అవి ఏంటో మీకు ఈ వీడియోలో చూపించేస్తానండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నాకు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక అంగుళం అల్లం ముక్కను కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే 5-6 పచ్చిమిర్చిని పొడవుగా సన్నగా తరుక్కోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు, అలాగే 2 టమాటాలను తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలను కూడా మనము ఒక 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని పొడవుగా మాత్రమే కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ప్యాన్ స్టవ్ వెలిగించేసేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ఈ ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్, ఈ చికెన్ నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ తీసుకొని ఒక 2 టైమ్స్ కొంచెం సాల్ట్ వేసి ఇది శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా కడుక్కోవడం వల్ల ఏమవుతుందంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి దీన్ని కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించండి. ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోతాయి కదా. ఇలా నూనె పైకి తేలే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చూడండి, నూనె అయితే బాగా పైకి తేలుతూ ఉంది. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే అల్లం, పచ్చిమిర్చి, పెద్దుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కలుపుకుంటూ పెద్దుల్లిపాయ కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలండి. మీకు అల్లం వెల్లుల్లి ఇలా ముక్కలుగా ఇష్టం లేకపోతే పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా ముక్కలుగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోకి టమోటా అలాగే కరివేపాకు ఈ రెండు వేసుకున్న తర్వాత టమాటా కూడా కొంచెం మగ్గే వరకు మనము ఉడికించుకోవాలన్నమాట. ఈ టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం. ఈ 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే కొంచెం స్పైసీగా ఉంటుందండి. మీకు ఒకవేళ అంత స్పైసీగా అవసరం లేదు అనుకుంటే కొంచెం కారం తగ్గించుకున్నా కూడా సరిపోతుంది. ఇవి బాగా ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి మనము 1 టేబుల్ స్పూన్ వెనిగర్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలు మునిగే వరకు మనము వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొంచెం వాటర్ సరిపోతుందండి. ఈ వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి మనం ఒక 2 to 3 minutes బాగా ఉడికించుకోవాలండి. ఒకవేళ మీకు గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉన్నప్పుడు కూడా మనం దించేసుకోవచ్చు. లేదు కొంచెం డ్రైగా కావాలనుకుంటే ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. దీనిలోకి కొంచెం కసూరి మెంతి నలిపి ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, దీంట్లో కొంచెం గ్రేవీగా కనపడుతుంది. ఇలా కావాలనుకున్నా కూడా మనకు సరిపోతుంది. లేదు నాకు ఇంకా డ్రైగా కావాలి అనుకుంటే ఈ వాటర్ కూడా ఎనికిపోయే వరకు మనము కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం దీంట్లోకి ఏంటంటే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు నేనైతే గరం మసాలా తీసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు చూడండి, ఫైనల్గా డ్రై మనకి చికెన్ కనపడుతుంది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక నిమ్మకాయ, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేదాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.